అంతేకాదు చిరంజీవులు గారు, నేను ఆయన పెద్ద సర్వీస్ లో కలవలే, రిటైర్ అయినాక బాగా ఎక్కువ కలుస్తున్నాం. Thanks to BC వాదం, బీసీ వాదం, బీసీ నాదం. మేము అనునిత్యం కలిసి దీని గురించి ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. చాలా మంది అంటారు రిటైర్డ్ ఆఫీసర్లు ఏం చేస్తారు అని. ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఎవరి పరిమితుల్లో వాళ్ళు పనిచేస్తారు? ఈ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు మీరేం చేశారు బీసీలకని నేను ప్రశ్నిస్తున్నా. మమ్మల్ని కాదు అనేది, మీరు నాయకులు, మీరేం చేస్తున్నారు? తర్వాత ఈ రోజు ఇంకొక అదృష్టం, న్యాయ కోవిదుడు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఈ ఈ యొక్క ఉద్యమంలోకి రావటం చాలా గొప్ప విషయం. వారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదే కాకుండా కాన్షీరామ్ సూత్రం, మేమెంతో మాకంత. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ కొత్త నిదానం నినాదం విన్నా, మంచి నినాదం, మీరెంతో మీకంత, మీరెంతో మీకంత. సో మేమెంతో మాకంతే నినాదంతో, కాన్షీరామ్ సూత్రంతో ఈ రోజున తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల్ని కలుపుతూ ముందుకెళ్తున్నటువంటి నాయకుడు విశారదన్ గారు కూడా రావటం చాలా గొప్ప విషయం. ఈ రోజున ఓకే ఓకే బాయ్, ఓకే బాబు, రైట్. ఈ రోజున అందరం కలవాల. పాలనకి దూరంగా ఉన్న కులాలన్నీ, పాలిత కులాలన్నీ పాలక కులాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, మన వాటా మనం దక్కించుకోవాలా. అందులో ముందడుగు వేస్తున్న తెలంగాణ ప్రాంత నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై పులే, జై పేరు.